ఎక్కడండి షూటింగ్ అని అంటే, సార్ సారథి దొరకలేదు, మేము ఎక్కడ చేయాలని ఆలోచిస్తున్నాం కానీ టైం అయిపోతుంది సార్, ఏం చేయాలని అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని. మరి ఎట్లా ఎవరిచ్చిండ్రో సజెషన్ తెలియదు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు రోడ్డు, అంటే రోడ్డు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ TV9 దగ్గర మసీద్ ఉంటుంది చూసావా, అక్కడికి వస్తుంది ఆ రోడ్డు.
అవును. ఓకే ఓకే.
అటు పోతేనేమో అటు జీవీకే పోద్ది.
మాల్కి వెళ్ళే రోడ్.
ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి ఇటు టర్న్ తిరుగుతుంది చూడండి, అక్కడి వరకు అది లొకేషన్. రోడ్డు మీదనే, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, లేకుంటే రోడ్డు మీద. 2 రాత్రులు అంతే అక్కడే తీశారు, పాట అయిపోయింది.
పాట.
రోడ్డు మీద, పనికిరాని రోడ్డు అది.
Yes sir.
ఆ గేటు మీదకి ఎక్కి దూకి ఇటు చూసి, ఈ గేటు మీదకి ఎక్కి అమ్మో అని పిలవటం. ఆ సాంగ్ 2 రాత్రులు తీశారు, పెట్టారు. పాట చూడగానే బయ్యర్స్ ఓకే అన్నారు. వారం రోజుల్లో రిలీజ్. ఆ పాటతో సినిమా 100 డేస్ ఆడింది.
365 days sir కొన్ని థియేటర్స్ లో ఆడినట్టు.
అది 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 మాయలోడు, సౌందర్య నా సాంగ్.
మాయలోడు.
ఇది భూముంటే ఏమో కురుంటే ఏమో పాట.
ఓకే.
అంటే అంత క్రేజ్.
Yes sir.
babumohan ఉంటేనే సినిమాని కొంటారు బయ్యర్స్, babumohan ఉంటేనే సినిమా హిట్ అయిద్దని రోజులు అది ఆ రోజులు.
కొంటారు. అవును. Yes.